ఇక్కడ ఇచ్చేసినటువంటి నిర్మిత రైతులందరికీ మా యొక్క insecticides India limited tractor brand తరఫున స్వాగతం, సుస్వాగతం అండి. అయితే ఇక్కడ సమావేశాన్ని ఏర్పరచుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఈ చిల్లీ నర్సరీలో షిన్వాను స్ప్రే చేయించడం జరిగింది. అయితే తర్వాత ఇంకొక వేరే పక్క దాంట్లో కూడా వేరే ఉత్పన్నం కూడా స్ప్రే చేయించడం జరిగింది. అయితే దీని యొక్క డిఫరెన్స్ ను ఏ విధంగా మీరు గమనిస్తారు అనేది చూసుకున్నట్టయితే, ఆ యొక్క డిఫరెన్స్ ను మనం చూసుకున్నట్టయితే ఇక్కడ గ్రీన్ కలర్ గా చాలా మనకు ఆకుపచ్చ కలర్ చాలా బాగా వచ్చింది. తర్వాత యూనిఫామ్ గా ఒకే విధంగా గ్రోత్ అనేది కూడా చాలా యూనిఫామ్ గా కనిపిస్తుంది. అదే విధంగా మనకి ఏంటంటే పక్కన చూసుకున్నట్టయితే అది కొంచెం కలర్ అనేది డిఫరెన్స్ కనిపిస్తుంది. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ముఖ్యంగా మనకు దీనిపైన ఏదైతే ఆ, మిర్చి నర్సరీ పైన ఏదైనా త్రిప్స్ ఉన్నా కూడా పురుగు ఉన్నా కూడా ఇమీడియట్ గా కంట్రోల్ అయిపోయి మనకు పైరు అనేది పచ్చదనంగా కనిపిస్తుంది. ఎందుకంటే దీనిలో ఉన్న ఆ, ప్రత్యేకత ఏంటంటే షిన్వా యూజ్ చేయడం వలన ముఖ్యంగా ఇమీడియట్ గా ఒక గంటల వ్యవధిలోనే మనకు దాని యొక్క రిజల్ట్ అనేది బయటపడుతుంది. సో ఆ రిజల్ట్ అనేది బయటపడడం వల్ల క్రాప్ కూడా హెల్దీగా రావడం, ఎందుకంటే మొక్క ఇప్పుడు ఈ యొక్క నర్సరీ అనేది చాలా చిన్న దశలో ఉంటది కాబట్టి దీన్ని మనం ఎంత మంచిగా కాపాడుకుంటే మెయిన్ ఫీల్డ్ లో కూడా మనం నాటేసినప్పుడు అదే విధంగా చిన్న పిల్లల్ని మనం ఎప్పుడైతే ఫస్ట్ నుంచి చ- చిన్నప్పటి నుంచి ఏ విధంగా అతను జాగ్రత్తగా ఎలాంటి వ్యాధులు లేకుండా ఎట్లయితే కాపాడుకుంటామో అదే విధంగా నర్సరీని కూడా మనం జాగ్రత్తగా కాపాడుకుంటే అది మెయిన్ ఫీల్డ్ లో మనకు మంచి ఉత్పాదన ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ నర్సరీ నుంచే షిన్వాను వాడుకొని మనకు ఫలితాలు అనేది అద్భుతమైన ఫలితాలు చూడొచ్చు.